దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ స్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? దేవాది దేవుడు మరి నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించున్నారు. ఈరోజు మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచు ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనాపూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాం ప్రభు. ఈరోజు ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడి దర్శించి మీరు ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము బైబిల్ గ్రంథాలు మీ చేతిలో ఉన్నాయా? తెరవండి. కీర్తన గ్రంథము 16వ సంకీర్తన 1వ చరణమును చదువుకుందాం. దేవా, నీ శరణుజొచ్చియున్నాను, నన్ను కాపాడుము. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానము పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనకిచ్చి ఉన్నాడు. దావీదు భక్తుడు చేయుచున్నటువంటి అద్భుతమైనటువంటి ప్రార్థన. దావీదు అంటూ ఉన్నాడు, అయ్యా నేను నీ శరణు జొచ్చి ఉన్నాను, నీ దగ్గరకు వచ్చి ఉన్నాను, నీ సహాయాన్ని నేను వేడుకుంటూ ఉన్నాను, నన్ను కాపాడుము. దావీదుకు ఒక విశ్వాసం, ఒక నమ్మకం ఏమిటంటే, తనను శత్రువులు ముట్టినప్పుడు, తన చుట్టూ కూడా సమస్యలు ఉన్నప్పుడు తనకు సహాయం చేసేది, కాపాడేది దేవుడు అనేటువంటి విషయము దావీదుకు తెలుసు. అందుకే దావీదు ప్రతి సమయం కూడా దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థించే అనుభవాన్ని దావీదు కలిగి ఉన్నాడు. ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉన్నాడు, నన్ను కాపాడుము. దేవుని బిడ్డలారా, ఈరోజు మనలను కాపాడేవాడు దేవుడు మాత్రమే. ఈరోజు మన ప్రయాణాలలో కాపాడేవాడు దేవుడు. నీ ఉద్యోగములో, నీ వ్యాపారములో, నీకున్నటువంటి సమస్యలలో నిన్ను కాపాడి నడిపించే గొప్ప దేవుడుగా ఆయన ఉంచి ఉన్నాడు. అందుకే దావీదు అంటాడు 121వ కీర్తనలో, ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు, నీ రాకపోకల యందు ఆయన నీకు తోడుగా ఉంటాడు, నీ ప్రాణాన్ని కాపాడుతానని దేవాది దేవుడు వాగ్దానం చేశాడు అక్కడ. దేని బిడ్డలారా, ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా కాపాడే గొప్ప దేవుడు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో నుండి బయటకు వచ్చినప్పుడు, అరణ్యంలో వారు ప్రయాణం చేస్తున్నప్పుడు, కొండలు, లోయలు, గుట్టలు, అనేకమైనటువంటి ప్రాంతాలు వారు దాటుకుంటూ వస్తున్నప్పుడు, ఎంతోమంది శత్రువులను వారు దాటుకుంటూ వస్తూ ఉన్నప్పుడు, ఎన్నో ఆపదలు, కష్టాలు వారికి వచ్చినప్పటికీ కూడా దేవాది దేవుడు వారందరినీ కూడా ఎత్తుకుని నడిపించారంట. వారిని ఎత్తుకున్నాడంట దేవాది దేవుడు. మోషే అంటాడు వాక్య భాగంలో. నిజంగా మన దేవుడు దేవుని బిడ్డలారా మనలను ఎత్తుకొని నడిపించే గొప్ప దేవుడు. అందుకే వాక్య భాగంలో మనం చూస్తాము, 91వ కీర్తనలో భక్తుడు అంటూ ఉన్నాడు, నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. దేవుని బిడ్డలారా, నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందరు. దేవుడు అంటే తన దూతలకు ఆజ్ఞాపిస్తాడంట మనలను కాపాడడానికి. కాబట్టి ఏ విషయంలో భయపడకండి, అధైర్యం చెందకండి. మీకున్నటువంటి సమస్యల నుండి ఆయన కాపాడతాడు. మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల నుండి కాపాడతాడు. మీ యొక్క అనారోగ్యం నుండి దేవాది దేవుడు మిమ్మల్ని కాపాడతాడు. కాబట్టి దావీదు అంటూ ఉన్నాడు, తండ్రి నేను నీ శరణుజొచ్చియున్నాను, నన్ను కాపాడుము, నాకు సహాయం చేయ. ఈరోజు మీరు కూడా మనమందరం ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ప్రభు మనకు సహాయం చేస్తాడు, ఆయన మనల్ని నడిపిస్తాడు, విడిపిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు నాయన. ఈ వాగ్దానము ప్రతి ఒక్కరి జీవితంలో మీరు నెరవేర్చండి. మాకు సహాయము దయచేయండి, సమాధానం ఇవ్వండి, కాపాడండి. ప్రతి విషయాలలో మీ కృప చూపించమని, అద్భుతమైనటువంటి సమాధానం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొని ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.